విటమిన్ డీ లోపానికి గురి కాకుండా మనం హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలంటే జనరల్గా అబ్బాయి అయినా అమ్మాయి అయినా చిన్నపిల్లలైనా సరే లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉండాలి, తీసుకోవాల్సిన ఫుడ్స్ అండ్ ఫ్రూట్స్ ఏమన్నా చెప్తారా?
దీంట్లో మనం తీసుకోవాల్సినవి ఏంటంటే అండి, ఒకటి adequate diet, vitamin D rich foods అంటారు.
hmm.
అంటే vitamin d అధిక శాతం ఉన్న ఫుడ్స్ తీసుకోవాలండి. ఒకటి పాలు, గుడ్డు, అలాగే యోగట్, పెరుగు లాంటి కొంచెం స్వీట్నెస్ ఉంటుంది, యోగట్ అంటారు, యోగట్. అలాగే కొన్ని మెడిసిన్స్ తీసుకుంటున్నప్పుడు vitamin d లెవెల్ తగ్గుతుందండి. మెయిన్గా ఫిట్స్ వచ్చే జనాలు ఉంటారు, వాళ్ళకి మనం మందులు రాస్తాం కొన్ని ఫిట్స్ రాకుండా.
అవును.
ఆ మందుల వల్ల vitamin d లోపం చూపిస్తామండి. అలాగే కొలెస్ట్రాల్ లోయరింగ్ ఏజెంట్స్ ఉంటాయి. ఇప్పుడు కొంతమందికి కొలెస్ట్రాల్ నార్మల్గా రెండు వందల లోపు ఉండాలి, మూడు వందలు నాలుగు వందలు ఉంటుంది. వాళ్ళకి కొలెస్ట్రాల్ తగ్గడానికి కార్డియాలజిస్టులు కానీ, ఫిజిషియన్స్ కానీ, డయాబెటాలజిస్టులు కానీ, ఎండోక్రైనాలజిస్ట్ వీళ్ళు రాస్తారండి.
మ్మ్.
రాసినప్పుడు కొలెస్ట్రాల్ తగ్గితే ఆటోమేటిక్గా మళ్ళీ vitamin d కూడా తగ్గిపోతూ ఉంటుందండి.
ఓకే.
అలాగే ఫ్యాట్ లోయరింగ్ ఏజెంట్స్ అంటే మళ్ళీ బరువు తగ్గడానికి, ఒబేసిటీ ఉన్నవాళ్ళు వాళ్ళకి బోల్డ్ మందులు రాస్తారు బరువు తగ్గడానికి. వాళ్ళకు కూడా వెయిట్ లూజింగ్ ఏజెంట్స్ ఏవైతే తగ్గుతారో అవి తీసుకుంటారో వాళ్ళకు కూడా vitamin d లోపం రావడానికి సహజంగా చూ సో ఇవన్నీ తీసుకుంటున్నప్పుడు మనం vitamin d సజెస్ట్ చేస్తామండి తీసుకోమని. ఈ డైట్తో పాటు సన్లైట్ సోర్స్ ఏదైతే మీకు చెప్పానో టెన్ టు ఫోర్ మధ్యలో అట్లీస్ట్ ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ నుంచోమని, అలాగే ఎక్స్పోజర్ ఉండమని, మంచి డైట్ రిచ్ ఫుడ్స్ తీసుకోమని చేస్తాము. అప్పటికీ పెరగకపోతే నెక్స్ట్ మనం చేయాల్సిన పని Treatment పరంగా ఇవ్వాలి.
Treatment. And sir last question, చాలామంది అనుకుంటుంటారు ఇప్పుడు మీరు లైఫ్ స్టైల్లో భాగంగా డైట్ అంటున్నారు, ఇప్పుడు రకరకాల డైట్స్ రకరకాల మంది చెప్తున్నారు, డాక్టర్స్ అండ్ డాక్టర్స్ అన్ప్రొఫెషనల్ కూడా చాలామంది బయట మనం చూస్తూ ఉన్నాం. అయితే యాజ్ ఎ డాక్టర్గా మీరేం చెప్తారు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సింపుల్ డైట్ అందరికీ చెప్పాలంటే ఏం చెప్తారు? ఎస్.
బట్ అలా కాకుండా మీరు ఏమీ అప్లై చేసుకోవద్దు, సన్ స్క్రీన్ లోషన్స్ రాసుకోకూడదు. రాసుకోకుండా అట్లీస్ట్ చేతులు మన ఇక్కడ జుబ్బాల వరకు, ఇక్కడ తల, మన కాళ్ళు ఇవన్నీ అట్లీస్ట్ ఎక్స్పోజర్ ఒక పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు ఎండలో ఉంటే కనుక పది నుంచి సాయంత్రం నాలుగింటి లోపల ఎండలో ఉంటే మనకి vitamin d లభిస్తుందండి. ఇది ఇది free and natural vitamin D అండి, which is available by the God creation. And second thing వచ్చి డైట్ అండి. vitamin d rich foods ఇందాక చెప్పాను, గుడ్డు, పాలు, యోగర్ట్, అలాగే ఫిష్ అండి, cod liver fish, salmon fish is having more vitamin D concentration.
okay.
అలాగే కాడ్ లివర్, ఇవన్నీ కూడా తీసుకుంటే మనకి వైటమిన్ డిని లోపం రాకుండా అరికట్టచ్చండి.